హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది శనివారం రోజు వీడియో అండి. ఆ రోజు నేను మార్నింగ్ తీసానండి. ఇంకా సండే బిజీగా ఉంటాం కాబట్టి శనివారమే ఉదయాన్నే పెద్ద మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చేసారండి. సో అవన్నీ ఏమేమి తెచ్చారో చూస్తున్నానండి. ఇంకా సండే చాలా బిజీగా ఉంటామండి. సండే అంటామే కానీ సండే అస్సలు మనకు టైం అనేది కుదరదు కదా అండి. సరే, ఇంకా అందుకే శనివారం అర్లీ మార్నింగే పెద్ద మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చేసేసుకొని ఇంకా అవన్నీ కూడా స్టోర్ చేసేసుకుంటానండి. సరే, ముందుగా ఇంకా కరివేపాకు, ఆకుకూరలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసి పక్కన పెట్టేశాను. అలాగే మార్కెట్లోనే నేను వారానికి కావలసిన ఫ్రూట్స్ కూడా తెప్పించేసుకుంటానండి. వాటినంతా కూడా శుభ్రంగా కడిగి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలా ఫ్రూట్స్ పెట్టాలి కాబట్టి. అలాగే వీటిని మేము దోసకాయలు అంటామండి, కొంతమంది కర్బూజా అంటారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా అవి కూడా తెప్పించేసుకున్నానండి. ఇంకా ఇప్పుడిప్పుడే మనకు మార్కెట్లోకి మామిడికాయలు వస్తున్నాయి కదా అండి. అయినా తిరుపతిలో మార్కెట్లో ఎప్పుడూ కూడా ఈ మామిడికాయలు అనేది అవైలబుల్లో ఉంటాయండి. అలాగే ఇంకా ఏమేం కూరగాయలు తెచ్చుకున్నానో అవన్నీ కూడా నేను ఒక పేపర్ వేసేసుకొని ముందుగా ఇవన్నీ కూడా సపరేట్ చేసి పెట్టేసుకుంటానండి. కొద్దిగా తడి అవంతా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఆరిన తర్వాత మనం అన్నీ క్లీన్ చేసేటివి ఉంటే క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటాను. ఇంకా అలాగే సమ్మర్ కదా అండి, ఇంకా మజ్జిగలోకి అలాగే లెమన్ లెమన్ జ్యూస్లోకి అందులోకి కొద్దిగా నిమ్మకాయలు అనేది ఎక్కువగా తెప్పించేసుకున్నానండి. తర్వాత కాకరకాయలండి, కాకరకాయలు బాగా తింటామండి, పిల్లలు కూడా బాగా తింటారు. తర్వాత అలాగే బెండకాయలండి, అన్నీ కూడా నేను హాఫ్ కేజీ తెప్పించుకుంటానండి. లంచ్ బాక్స్కి ఉదయాన్నే కావాలి కాబట్టి ఇలా ఒక వారానికి సరిపడా వెజిటబుల్స్ అన్నీ తెచ్చుకొని కూడా స్టోర్ చేసేసుకుంటామండి. కావాలంటే మధ్యలో ఇక్కడ చిన్న షాప్స్ ఉంటాయండి, అక్కడ ఫ్రెష్గా ఆకుకూరలు అవి దొరుకుతాయి, అక్కడ తెప్పించేసుకుంటాము. తర్వాత అల్లం అండి, అల్లం కూడా నేను ప్రతిరోజు టీలో వేసుకుంటాను. అలాగే మజ్జిగలో కూడా కొంచెం అల్లం కచ్చపచ్చగా దంచి లెమన్ జ్యూసు, కొరియాండరు, జీలకర్ర పొడి అవన్నీ వేసేసుకొని, కరివేపాకు అవన్నీ వేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టేస్తానండి. అలాగే చిక్కుడుకాయలు కంపల్సరీ, కాకరకాయలు, తర్వాత చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా వీక్లీ ఉండే వెజిటబుల్స్లో ఉంటాయండి. తర్వాత క్యారెట్సు, కీరా అండి, కీరా క్యారెట్స్ కూడా కట్ చేసి లంచ్ బాక్స్లోకి పెడుతూ ఉంటాను. ఇంకా మనకు కీరా అనేది చలువ చేస్తుంది కాబట్టి కంపల్సరీ కీరాను కూడా రోజు కట్ చేసుకొని క్యారెట్ అవి తింటూ ఉంటానండి. కుక్కుడు క్యారెట్స్ కంటే కూడా డైరెక్ట్గా అలా పచ్చిగానే కట్ చేసుకొని తింటూ ఉంటామండి. తర్వాత టమాటోలు అండి, టమాటోలు కూడా మంచి టమాటోలు వస్తున్నాయి మార్కెట్లో. రీసెంట్గా నేను టమాటో పికిల్ కూడా పోస్ట్ చేసి ఉన్నానండి, చూసి ట్రై చేయండి. అలాగే పొటాటోస్, తర్వాత వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా మనం డైరెక్ట్గా అలాగే స్టోర్ చేసుకోకుండా మనం ఏదైనా ఒక బేషన్లో కానో ఇలా చేటలో పేపర్ వేసేసుకొని అవన్నీ కూడా వేసేసుకొని కొంచెం గాలికి అలా ఒక రోజంతా కూడా ఆరబెట్టేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు కూడా అండి, కొంచెం మనకు తడి అనేది ఉంటాయన్నమాట. సో అలాగే డైరెక్ట్గా పెట్టామంటే పాడైపోతాయి. కాబట్టి కొద్దిగా మనం ఈ ఉల్లిపాయల్ని నీడకి కొంచెం అలా ఒక రోజంతా కూడా ఆరబెట్టేసుకొని ఆ వెల్లుల్లిని సపరేట్ చేసి పెట్టుకోవాలండి. లేకపోతే కొద్దిగా తడి ఉంటే మనకు నల్లగా అయిపోతాయి. తర్వాత దొండకాయలండి, దొండకాయలు కూడా మనం తెచ్చిన మరుసటి రోజే వండేసుకోవాలండి, లేకపోతే మాగిపోతాయన్నమాట. తర్వాత పచ్చిమిర్చి అండి, చూడండి ఎంత బాగున్నాయో పచ్చిమిర్చి. అంతే అండి. ఇంకా ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా పేపర్ పైన పెట్టేసి ఒక అరగంట తర్వాత కొద్దిగా తడి ఆరిన తర్వాత అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటానండి. కొంచెం గాలికి ఆరబెట్టేటివి ఆరబెట్టేస్తాను. Saturday కాబట్టి ఏదో ఒక స్వీట్ అనేది చేసి నేను దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటానండి. అలాగే ఫ్రైడే అలాంటప్పుడు సో అటుకుల స్వీట్ చేయమని ఇంట్లో వాళ్ళు అడిగారండి. ఈ అటుకుల స్వీట్ అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి, హెల్దీ కూడా మనకు అటుకులు. ఇంకా నేను అటుకుల స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నానండి ఆఫ్టర్నూను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నానండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకులు కూడా మనకు కొంచెం పలుచగా లేకుండా మందంగా దొడ్డు అటుకులు అంటాం కదా, అవి ఉండాలి ఈ స్వీట్కి. అలాగే ఒక కప్పు అటుకులకి ఒక అరకప్పు బెల్లంని కొట్టి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా Saturday కాబట్టి మార్నింగ్ కొబ్బరికాయ కొట్టానండి. ఇందులోకి పచ్చి కొబ్బరి వేయాలి. ఒక అరచిప్ప పచ్చి కొబ్బరిని తురిమి పెట్టుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పులు, అలాగే ద్రాక్ష, ఒక ఆరేడు ఇలాచీని కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్నాను. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా వేసుకుంటే ఈ అటుకుల స్వీట్కి బాగుంటుందండి. అటుకులను కూడా మనం డైరెక్ట్గా వేయకుండా కొంచెం జల్లెళ్ళలో వేసి అదంతా కూడా కొద్దిగా చిన్న చిన్న ఉంటాయి కదా, అవన్నీ పోయేటట్టు చేసుకొని మళ్ళీ బాగా చెరిగేసేసుకోవాలండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని ఒక కప్పు అటుకులకి అరకప్పు చిక్కని పాలండి, కాచి చల్లార్చినవి కొద్ది కొద్దిగా వేసేసుకొని ఈ అటుకుల్ని తడిపి పెట్టేసుకోవాలి. మామూలుగా మనం అటుకుల్ని కడిగామనుకోండి మరీ మెత్తగా అయిపోతాయి. సో అందుకని బాగా కొద్దిగా చెరిగేసి క్లీన్ చేసేసుకొని వాటిని కొద్దిగా జల్లించుకున్న తర్వాత చేసేసుకోవాలండి. పాలు డైరెక్ట్గా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. అంటే మనకు అటుకుల్ని ఈ కాచి చల్లార్చిన పాలతో తడిపి పెట్టుకోవాలండి. అటుకులు కూడా మనకు చాలా ఆరోగ్యానికి మంచిది కదా అండి. అటుకుల్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అటుకులతో కూడా మనం చాలా రకాల రెసిపీస్ని చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే కొద్ది కొద్దిగా పాలు వేసి ఈ విధంగా కలిపి పెట్టేశానండి.
అంటే ఈ స్వీట్కి మరీ ముద్దగా ఉంటే బాగుండదండి. ఈ పాలతో ఈ అటుకుల్ని తడిపి పెట్టేసుకోవాలి. ఈ పాలంతా కూడా అటుకులు పీల్చుకొని కొద్దిగా సాఫ్ట్ అయిపోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఈ లోపల ఇంకా మిగిలిన ప్రాసెస్ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. ఇంకా స్వీట్స్ కాబట్టి నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించేసేసుకొని ఇంకా ఈ జీడిపప్పుల్ని ముందుగా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మనకు స్వీట్స్లో ఎంత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది కదా అండి. ఇంట్లో కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా అడుగుతూ ఉంటారు. తర్వాత జీడిపప్పులు వేగిన తర్వాత మళ్ళీ నేను ఎండు ద్రాక్ష వేసానండి. ఎండు ద్రాక్ష కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. స్వీట్స్లో మనకు డ్రై ఫ్రూట్స్ అంత టేస్టీగా ఉంటాయి కదా అండి. ఇంకా ఆ నెయ్యితో సహా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేశాను. చూడండి, ఈ లోపల ఈ అటుకులంతా కూడా పాలనంతా కూడా అబ్జర్వ్ చేసేసుకొని కొద్దిగా సాఫ్ట్గా అయ్యాయి. తర్వాత ఒక కప్పు అటుకులకి అరకప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఈ స్వీట్ బెల్లంతోనే బాగుంటుంది. ఇప్పుడు బెల్లం వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి, బెల్లం మునిగే వరకు, మరి ఎక్కువ వేయకూడదనమాట. ముందుగా బెల్లంలో కొంచెం మనకు కంపల్సరీగా కొంచెం వడగట్టుకోవాలండి. మనం డైరెక్ట్గా వేసామంటే మనకు రెసిపీ అంతా కూడా పాడైపోతుందండి. కొంచెం వడగట్టుకుంటే అందులో ఏదన్నా ఇసుక అవనేది ఉంటే మనకు పోతుందన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసేసుకొని వేరొక గిన్నెలోకి ఈ కరిగి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళంతా కూడా వడగడుతున్నానండి. చూడండి చూడండి లైట్గా ఇసుక అనేది ఉంది. మనం మనకు తెలుస్తుందండి కలిపేటప్పుడు కొద్దిగా కింద అనేది కొంచెం ఇసుకలాగా తెలుస్తుందన్నమాట. కాబట్టి సింపుల్ కదా అండి, ఒక నిమిషం దాన్ని వడగట్టేసుకొని మళ్ళీ మనం స్వీట్ చేసేసుకుంటే హ్యాపీగా తినచ్చు. లేకపోతే వడగట్టలేదు అనుకోండి, అందులో ఆ ఇసుక అదంతా ఉన్నిందంటే మనం కసకస అంటే తినలేం కదా అండి. పాకం ఏం అవసరం లేదు, కొద్దిగా బుసబుసమని పొంగేటప్పుడు ఆ బెల్లం నీళ్ళు అనేది ముందుగా ఈ తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. ఈ అటుకుల స్వీట్లో మనకు కొబ్బరి అనేది మంచి టేస్ట్ ఉంటుంది. తురిమి వేసుకుంటే బాగుంటుందండి. లేదు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు, మిక్సీ కూడా పట్టుకోవచ్చు. కానీ ఇలా కొద్దిగా తురుముకుంటే బాగుంటుందండి తినేటప్పుడు అటుకులతో మధ్య మధ్యలో. ఇంకా కొబ్బరి వేసిన తర్వాత ఈ పాలల్లో తడిపి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లం నీళ్ళన్నీ ఉన్నాయి కదండి, ఆ అటుకులకంతా బాగా పీల్చుకోవాలన్నమాట. అంతవరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ అటుకుల్ని కుక్ చేసేసుకోవాలి. చూడండి, మనకు కొద్దిగా దగ్గర పడింది కదా అండి.
అటుకులతో పాయసం కూడా బాగుంటుందండి. అటుకులతో లడ్డు కూడా చేసేసుకోవచ్చు. ఇంకా దగ్గర అయ్యేటప్పుడు ఈ కచ్చపచ్చగా దంచుకున్న ఇలాచీలను కూడా వేసేసుకోవాలి. స్వీట్స్లో మనకు ఇలాచీ పౌడర్ మంచి టేస్ట్ ఇస్తుంది కదా అండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా రెడీ అయిపోయిందనమాట. మళ్ళీ మనకు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అందుకని కొద్దిగా అలా బెల్లం వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని జస్ట్ లైట్గా ఇంకా ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసేసుకుంటే సరిపోతుందండి. మరీ ఓవర్గా నెయ్యి వేసినా కూడా వెగట అనిపిస్తుంది కదా అండి, తినలేము. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీటు హెల్దీ అన్నమాట, అందరికి కూడా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గా మనం ఒక పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతే, అటుకుల స్వీటు రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి ఎంతమంది ట్రై చేశారో, ఎలా ఉందో టేస్ట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే అండి, ఈ విధంగా ఒక పదే పది నిమిషాల్లో అటుకుల స్వీట్ని ప్రిపేర్ చేశానండి. Saturday కాబట్టి మనం ఎటు కొబ్బరికాయ కొడతాం కాబట్టి పచ్చి కొబ్బరి కంపల్సరీగా ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు మనం ఇలాంటి సింపుల్ స్వీట్ చేసేసుకుంటే టేస్టీగా దేవుడికి నైవేద్యం పెట్టేసి మనం కూడా తినేయచ్చండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ రెసిపీకి వాడినన్న గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేశానండి. అలా ఎప్పటికప్పుడు గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేస్తూ ఉంటాను. నాకు పని మనిషి లేదు కాబట్టి అన్నీ నేనే చేసేసుకుంటానండి. తర్వాత మినప్పప్పు గారెలు చేయమని అడిగారండి. మా చిన్న పాప వచ్చిందనమాట. సో ఆ పాప వచ్చినప్పుడే నేను ఇలాంటి ఏదైనా రెసిపీస్ అనేది చేస్తూ ఉంటానండి, పాపకి ఇష్టం అనేసి. తర్వాత అది మార్నింగే నానబెట్టి పెట్టేశానండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ మినప్పప్పుని రెండుసార్లు కడిగి పెట్టేశానండి. మామూలుగా మనం రోట్లో రుబ్బి చేసుకోవచ్చండి. ఇలా మిక్సీలో కూడా నేను అచ్చు రోట్లో లాగే రుబ్బేసుకొని మినపగారెలు చేస్తూ ఉంటాను. ఆల్రెడీ వీడియోస్ కూడా పోస్ట్ చేసి ఉన్నానండి. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని ఆ మినప్పప్పుని ఒక రెండు మూడు సార్లు ఎక్కువ వేసామంటే సరిగా మెదగదండి. అలాగే సాల్ట్ వేయను అనమాట. కొద్దిగా నీళ్ళు వేసేసుకొని జస్ట్ అలా నిలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మినప్పప్పును పట్టేసుకున్నామంటే మనకు మినప్పప్పు గారెలు అనేది చక్కగా వస్తాయండి. మరీ మెత్తగా రుబ్బేసామనుకోండి అంత బాగుండదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇంకా మొత్తం మినప్పప్పునంతా కూడా రుబ్బేశాను. తర్వాత ముందుగా ఇవి కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇవి ఇందులో వేసేసానండి. శివరాత్రికి పాప రాలేదండి, ఇంకా ఫ్రైడే ఈవినింగ్ వచ్చిందనమాట, మళ్ళీ సండే ఈవినింగ్ వెళ్ళిపోతుందనమాట. సో అందుకని పాప వచ్చినప్పుడు ఇలాంటి ఏదైనా స్పెషల్గా చేస్తూ ఉంటానండి. మేమైతే ఎక్కువగా చేసుకోమన్నమాట. Saturday మాత్రం ఏదో ఒక స్వీటో హాటో అలా చేస్తూ ఉంటానండి, వీక్లీ వన్స్ హాట్ అనేది. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. అల్లం ముక్కలు అయితే వేయనండి నేను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఇంకా స్పూన్తో అలాగే వేస్తే కొద్దిగా ఎక్కువైపోతుంది కాబట్టి చేతిలో తీసుకొని సాల్ట్ అనేది వేసానండి. కావాలంటే మీరు ఇందులో కొంచెం చిన్నగా అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. మామూలుగా మినపగారెల్ని నేను మిరియాలు కచ్చాపచ్చగా దంచి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి చేస్తూ ఉంటానండి. అది ఇడ్లీ సాంబార్ వడ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా ఉల్లిపాయలు వేసి చేస్తానండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపి పక్కన పెట్టేశానండి. కొద్దిసేపు ఒక పది పదహైదు నిమిషాలు పక్కన పెట్టామంటే గారెలు అనేది బాగా వస్తాయండి. ఈ లోపల ఇంకా నేను టిఫిన్కి ఇడ్లీ దోశ రెండు చేసేదానికి బియ్యం నానబెట్టి పెట్టేశానండి పొద్దునే. కొద్దిగా రాగి దోశలు మీకు వీడియో పోస్ట్ చేశాను కదా అండి, ఆ పిండి కొద్దిగా ఉందన్నమాట. సో అందుకని గ్రైండర్లో వేయకుండా మిక్సీలో వేసుకుందామని కొద్దిగా వేసానండి. ఇది కొలత అయితే చెప్తాను, నోట్ చేసుకోండి. నాలుగు గ్లాసులు ఉప్పుడు బియ్యం పోసానండి. అలాగే రెండు గ్లాసులు పచ్చి బియ్యం పోసాను, రేషన్ బియ్యమే వేసాను. ఒక గ్లాస్ మినప్పప్పు వేసానండి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసాను. ఒక మూడు సార్లు కడిగేసేసి నీళ్లు వేసి నానబెట్టి పెట్టేశానండి. ఇంకా నానిన తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసాను. తర్వాత అన్నం వేయనండి నేను, అటుకులు అనమాట. స్వీట్కు వాడిన అటుకులు వేరు, ఇక్కడ టిఫిన్లోకి వేసే అటుకులు వేరండి. ఇవి కొంచెం పలుచగా ఉంటాయన్నమాట. పిండి రుబ్బే ముందు ఒక పదహైదు నిమిషాల ముందు ఒక మూడు నాలుగు సార్లు అటుకులు శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టి పెట్టేసుకోవాలండి. ఇంకా అటుకులు కూడా నేను ఒక ఒకటిన్నర గ్లాస్ అటుకులు వేసానండి. ఏ కొలతతో ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకుంటామో దాంతో. ఇంకా గ్రైండర్లో వేయలేదండి. మామూలుగా ఒక్కొక్కసారి కొద్దిగా క్వాంటిటీ అయితే బయట రుబ్బిచ్చేస్తాను, లేదు గ్రైండర్ ఉందండి ఇంట్లో, అందులో కూడా వేసుకుంటాను. ఇంకా ఆ రాగి పిండి, రాగి దోశ ఇడ్లీ పిండి ఉంది కాబట్టి అందుకని కొద్దిగానే కాబట్టి మిక్సీలో వేసేస్తున్నానండి. ఇంకా కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ వేసేటప్పుడే నానబెట్టుకున్న అటుకులు కొద్దిగా, అలాగే ఆ బియ్యము నానబెట్టుకున్న మినపప్పు ఉంది కదా అది కూడా కొద్దిగా వేసుకొని కొంచెం నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా వేయకూడదు, అలాగని బరుకుగా వేయకూడదు. చూపించాను కదా అండి, ఆ విధంగా ఉండాలి. తర్వాత పిండి అనేది పొంగుతుంది కాబట్టి కొద్దిగా పెద్ద గిన్నెలో తీసేసుకోవాలండి. ఇంకా మిగిలిన ఆ పిండినంతా కూడా రుబ్బేసాను అనమాట. ఒకసారి గరిటెతో కలిపేసేసుకోవాలి. ఇంకా నేను ఉప్పు అయితే వేయనండి, ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఉప్పు వేసామంటే మనకు ఎక్కువ పులిసినట్టు అయిపోయి పుల్లగా అయిపోతుందండి. తర్వాత గ్రైండర్లో రుబ్బిన పిండి అయితే కొద్దిగా పిండి పక్కన పెట్టేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా మిక్సీలో అయితే రుబ్బుకున్న పిండి అంతా కూడా మనం అలాగే బయట పెట్టేసుకొని రాత్రంతా మార్నింగ్ మనం కావాల్సిన పిండి తీసేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. సో కొద్దిగా పొంగుతుంది కాబట్టి ఇంకొక గిన్నెలోకి తీస్తానండి. తర్వాత ఒక చిన్న డబ్బాలోకి. ఇంక ఈ లోపల చూడండి గారెల పిండికంతా తయారు చేసి పెట్టుకున్నాను కదా. ఇది డైరెక్ట్గా వెంటనే వేయకుండా మనం ఎప్పుడైనా కానీ వీలుంటే మనం ఒక పది నిమిషాలు అంతా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కలిపిన తర్వాత పిండిని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేస్తే కూడా చాలా బాగా వస్తాయండి గారెలు అనేది. తర్వాత అదంతా కూడా కలిపి పెట్టేశాను కదా. వంట సోడా వేయలేదండి, ఎందుకంటే మినపప్పు గారెల్లో వంట సోడా వేసామంటే ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేస్తుంది. మనం ఒక ఒక గంట అలా మినపప్పు రుబ్బి గారెలు వేసామంటే అప్పుడు కావాలంటే పిండి పొంగదు కాబట్టి ఒక చిటికెడు వంట సోడా వేసుకోవచ్చండి. ఇంకా ఒక కాటన్ గిన్నె పెట్టేసి ఒక కాటన్ క్లాత్ వేసి తడిపేసేసుకొని ఇంకా మనకి ఏ సైజులో గారెలు కావాలనో ఆ సైజులో తట్టేసుకొని వేసేసుకోవడమే అండి. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేశానండి. ఇది కొత్త ప్యాన్ అండి. మొన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా అండి, పాత అల్యూమినియం గిన్నెలు పోయా కొత్త స్టీల్ గిన్నెలు వచ్చాని. ఆ వీడియోలో చూపించిన పెనమే అండి ఈరోజే వాడుతున్నాను. బాగుందండి. ఒకసారి కొద్దిగా నిమ్మకాయ ఒక హాఫ్ ముక్క తీసేసుకొని అదంతా కూడా ఆ పెనానికంతా రుద్ది కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి కడిగేసి మళ్ళీ క్లాత్తో తుడిచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టానండి. తరువాత వాడుతున్నాను అనమాట. చాలా బాగుందండి ఈ పెనం అయితే. ఇది ఇనుపదనమాట, బాగుందండి. చూడండి ఇప్పుడు బాగా ఒక పది గారెలు కూడా వేస్ట్ చేసేసుకోవచ్చండి. చాలా ఫ్రీగా ఉందండి ఇలా గారెలు చేసుకోవడానికి. చూడండి ఎంత బాగా ఇంకా కూడా ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడైతే నేను ఎన్ని వేసానండి, ఎనిమిది గారెలు వేసినట్టున్నాను. అవునండి, ఎనిమిది గారెలు వేసాను కదా. చాలా బాగుందండి. ఇదైతే నేను ఆన్లైన్లో కొనలేదు, ఆ వీడియోలో చెప్పి ఉన్నానండి. ఇది బయట షాప్లో కొన్నానండి. ఇది ఐదు వందలు చెప్పారనమాట, నాలుగు వందలకు వచ్చింది. చాలా అంటే చాలా మేలండి. చాలా బాగా నచ్చిందండి నాకు. ఈ గారెలు కూడా చాలా ఫ్రీగా ఫ్రై అవుతున్నాయండి. ఇంక ఈ గారెలు చూడండి మంచి కలర్లో వచ్చేసాయి. తర్వాత వేడి కూడా బాగా వస్తుందండి. నేనైతే లో ఫ్లేమ్ పెట్టే కాలుస్తున్నానండి గారెలు, అంత హీట్ ఉందన్నమాట. ఇది ఇనప పెనం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇంకా కొద్దిగా పెద్దది కొనుక్కోవాలనుకున్నానండి, కానీ షాప్లో అయితే ప్రస్తుతం ఆ సైజే ఉంది. లేదు పెద్దది బయట హోటల్లో చేస్తారు కదా అండి, అంత సైజు ఉంది. ఈసారి ఇంకొంచెం పెద్దది కొంటానండి. అంటే పండుగలకు మనం ఎప్పుడన్నా ఈ ట్రెడిషనల్ స్వీట్స్ చేస్తూ ఉంటాం కదా అండి, నాకు అలాంటి పెనంలో చేయాలని ఇష్టం అండి. అలాంటిది లేదు కాబట్టి ఇది ఉన్నిందనమాట. ప్రస్తుతానికి ఇది తెచ్చుకున్నాను, ఈసారి అది కొంటానండి. ఇంకా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఆ గారెలు వేసేసానండి. మళ్ళీ కూడా ఇంకొక వాయి కూడా ఈ గారెల్ని వేసేసాను.
అంతే అండి, కొద్దిగానే చేశానన్నమాట. బాగా కరకర చూడండి ఎంత బాగున్నాయో. బియ్యం పిండి కూడా అవసరం లేదండి, కావాలంటే ఒక రెండు స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. కొంతమంది మినప్పప్పు నానబెట్టేటప్పుడు కొంచెం బియ్యం కూడా వేస్తారండి, నేనైతే వేయనండి, డైరెక్ట్గా మినప్పప్పే. చూడండి ఎంత బాగున్నాయో. జీలకర్ర వేసుకుంటే బాగుంటుందండి మంచి ఫ్లేవర్తో. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా, పచ్చిమిర్చి కూడా అక్కడక్కడ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇంకంతే అండి, ఒక రెండు వాయిలు చేశాను. ఇంకా మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా మరుసటి రోజుకు ఈ గారెలు అనేది ఇంకా బాగా వస్తాయండి. సో ఇదండి ఈరోజు వీడియో, Saturday తీసిన వీడియో అండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి లెమన్ రైసు, సాంబారు అవి చేశానండి. అలాగే రాగి దోశల్లోకి చూపించాను కదా అండి, పల్లీ చట్నీ, కారం చట్నీ అవన్నీ ఉన్నాయన్నమాట. నైట్కి రాగి ఇడ్లీ పెట్టేసుకొని తినేస్తామండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.